Welcome to hi five news channel.
నిన్నటి రోజు టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం జరిగింది. పెద్దలు, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి మీద మరియు వేములవాడ కాన్సెన్స్ మీద, వేములవాడ పట్టణం మీద వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడే ముందు ఒకసారి వాళ్ళు పదేళ్ళు ఏం చేసిర్రో వాళ్ళు ఆలోచించుకుంటే బాగుండేదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం మాట్లాడారు, యూరియా దొరకలేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు అనే విధానం వాళ్ళు మాట్లాడారు. మన రాష్ట్రానికి ఈ ఎనిమిదో నెల ముప్పై ఒక్క తారీఖు వరకు మనకు ఎనిమిది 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 లక్షల ఎనిమిది వందల ముప్పై కోట్ల మెట్రిక్ మనకు యూరియా రావాలి. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఐదు ఐదు వేల ఆరు వందల అరవై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు మనకిచ్చింది. ఇంకా మూడు వేల ఆరు వందల నాలుగు నలభై లక్షల మెట్రిక్లు మనకు రావాలి. ఆ రాకపోవడంతో ఇక్కడ కొరత జరిగింది. దాని ఎవరి వైఫల్యం అంటే కేంద్ర ప్రభుత్వం వైఫల్యం. కేంద్ర ప్రభుత్వం చేసిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం రుద్దుడు, ఎవరు మీరు చేసిన దాన్ని కూడా మా మీద రుద్దుడు అనేది ఒకసారి వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకొకటి, డిపో దగ్గర నూట నలభై ఆరు బెడ్రూమ్లు కడతా అని కట్టిర్రు, ఇడిచిపెట్టిర్రు. ఎప్పుడు కట్టిర్రు? దాదాపు ఎనిమిది సంవత్సరాల కింద వాళ్ళు కట్టిర్రు. ఇడిచిపెడితే ఇవాళ ఇరవై నెలల లోపట్ల మేము దాన్ని టెండర్ పెట్టినాం. ఆల్రెడీ నూట నలభై ఆరు మందికి మనం ప్రొసీడింగ్ లెటర్స్ ఇచ్చినాం. ఉన్నోళ్లకు ఇరవై ఎనిమిది వాళ్ళల్లో ఆరు వందల యాభై ఇండ్లు, ఆరు వందల యాభై మందికి మనం ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నాం. ఇప్పుడు దాదాపు లక్ష రూపాయలు లక్ష రూపాయలు చాలా మందికి పడ్డాయి. ఇండ్లు దాదాపు షాప్ లేబుల్ కూడా అయిపోవడం జరిగింది. మీరు పదేళ్లలో ఎన్ని ఇళ్ళు ఇచ్చిర్రో ఒకసారి నిరూపించవలసిన అవసరం. ఇక్కడనే కాదు, కాన్సెన్స్లో చెప్తున్నా, కాన్సెన్స్లో ఎక్కడ మీరు ఇచ్చిర్రు అనేది కూడా మీరు నిరూపణ చేయవలసిన అవసరం ఉన్నది అని కూడా మనం. ఇక గుడి గురించి మాట్లాడారు. గుడి గురించి ఇరవై ముప్పై ఎకరాలు కూడిపేసిర్రు తప్ప దానిలో ఏం చేయలేదు. వాస్తవం, మీరు ముప్పై ఏళ్ళు తీ ముప్పై ఎకరాలు తీసుకున్నారు, కానీ దానిలో ఏం చేసిర్రు? ఒక రౌతన ఇటువంటి అటు చేసిర్రా? చేయలేదు. మన ముఖ్యమంత్రి గారు గెలవంగానే నీకు పన్నెండు నెలల లోపట్నే వచ్చి వెయ్యి కోట్ల బడ్జెట్ ఇక్కడ కేటాయించింది. దానిలో నూట యాభై కోట్లు ఆల్రెడీ కలెక్టర్ ఖాతాలో వచ్చి ఉన్నాయి. ఇవాళ దేవస్థానం డెవలప్మెంట్ అవుతుంది. ఇవాళ గుడి, ఇవాళ ఏ టౌన్ చూసుకుంటే ఇలా దాదాపు యాభై యాభై నాలుగు సంవత్సరాల కింద అయిన తువ్వను ఇలా లక్షల మంది ఇక్కడికి వేములవాడకు జనం వస్తుంటే అది వెడుపులు లేక వచ్చిన యాత్రికులు ఇబ్బందులు పడి నానా గోసలు పడుతుంటే ఇలా డెబ్బై నాలుగు కోట్లు విడుదల చేసి ఇలా రోడ్డు వెడల్పు కార్యక్రమం అది మీకు కనిపిస్తలేదు. ఒక్కసారి గుడికాడ నుంచోలి బ్రిడ్జు దాకా మీరు నడువుర్రి, అటు ఇటు కూలిన ఉన్నాయా, వెడల్పు అయిందా కాలేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇక బ్రిడ్జు గురించి మాట్లాడారు. సరే, పాత బ్రిడ్జ్ అంటే అది వెనకటి బ్రిడ్జ్, ఒక్కటే బ్రిడ్జ్ మీరు కట్టింది. ఆ ఒక్క బ్రిడ్జ్ కోసం మేము ఒక పదిసార్లు ఆ బ్రిడ్జ్ కింద కూర్చుండి ధర్నాలు చేసి కథ అయితే మీ ఎమ్మెల్యే ఎక్కడ ఉంటుందో తెలియదు. రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు వచ్చింది. ఆయన ఎన్నేళ్ళు చేసిండు ఆ పరిపాలన అంటే, అలా తండ్రి ఇరవై ఐదు సంవత్సరాలు చేసిండు, ఈయన పదిహేను సంవత్సరాలు చేసిండు. దాదాపు నలభై ఒక్క సంవత్సరం దాదాపు వాళ్ళ కుటుంబం వెళ్ళింది. కుటుంబం వెళ్తే మరి ఏం చేసిర్రో ఒకసారి వేములవాడ కాన్సెన్స్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిన్న మాట్లాడిన నాయకులు ఏం చేసిర్రు అని అంటే సిరిసిల్ల డెవలప్ గురించి మాట్లాడుతున్నారు. సిరిసిల్ల డెవలప్ గురించి మాట్లాడుతున్నారు, ఓకే. సిరిసిల్లలో ఎవరా దానిలో కాన్సెన్స్ అని అంటే కేటీ రామారావు, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఆయన డెవలప్ చేసుకున్నాడు. మరి వేములవాడ కాన్సెన్స్లో మీరు అందరు నాయకులు, నువ్వు ఒక ఐదేళ్ళు చైర్మన్ చేసినావు, నువ్వు కథ చేసినావు, మరి మీరే మీరేం డెవలప్ చేసినావు వేములవాడ టౌన్లో? వేములవాడ టౌన్లో మీకు చేత కాదు, ఏం చేసుడు చేత కాదు. మీ ఎమ్మెల్యే చెప్పిన ప్రకారం కూర్చుండమంటే కూర్చుండాలి, లేమంటే లేవాలి. అంటే దాదాపు పదేళ్ళు మీ ఆ పరిస్థితే, సిటౌన్ నిల్చో అనుడు, నిల్చుండు, కూర్చుండు తప్ప వేరే పని అనేది మీకు లేదు. ఇవాళ ఒక మధ్యతరగతి భావాలున్న వ్యక్తి ఒక స్థానికంగా ఒక నాలుగు సార్లు ఓడిపోయినా ఇవాళ ఎమ్మెల్యే గెలిచి ఇరవై నెలల్లో గిన్ని కోట్లు, వెయ్యి కోట్లు, దాదాపు వెయ్యి కోట్లు వేములవాడ టౌన్కు తీసుకొస్తే మీకు అభివృద్ధిని చూస్తే ఇక మాకు పుట్టగతులు లేవు అనే విధంగా మీరు ముందరికి వచ్చి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇరవై ఏళ్ళ రేషన్ కార్డు ఎప్పుడన్నా ఎవరికన్నా ఇచ్చిర్రా మీరు? ఒక్కొక్కళ్ళ ఇంట్లో పదేళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు పెరుగుతా కూడా రేషన్ కార్డు దిక్కులేక, రేషన్ కార్డుల మొత్తం అలా పెట్టుకోకలేక బేజారైన వ్యవస్థలో ఇవాళ ప్రజలు ఉండే. ఇవాళ ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళకు రేషన్ కార్డులు. ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా చూసినా కూడా ప్రజల మధ్య పోయేది ఒక కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ వైపు గారు, పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, ఇంకా మాకు టైం ఉంది, ఇంకా మూడు సంవత్సరాల చిల్లర ఉన్నది, తప్పకుండా ఇంకా చేసి చూపిద్దాం. మీరు అనుకున్నట్టే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేటందుకు కూడా మా వాళ్ళు కూడా సిద్ధం. ఇవాళ మా వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. దేనికంటే దానికి రెడీగా ఉంటారు. కాకపోతే మాట్లాడే ముందు ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మళ్ళోసారి ఇటువంటి మున్సిపల్ విషయానికి వస్తే ఇలా మున్సిపల్ పేన పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు యాభై లక్షలు ఇస్తే ఆ మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టినారు. ఇలా ఐదేళ్లు నువ్వేళ్ళు, అంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఐదేళ్లు చైర్మన్ వెళ్ళారు. అదేమన్నా వేరే డెవలప్మెంట్ చేసినావా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కట్టినావా? ఏం చేసినావు? అవినీతి మొత్తం అది ఎన్నోసార్లు పేపర్లలో వచ్చింది. డీజిల్ కుంభకోణమని, అది కుంభకోణమని, నాలుగు ఆటోలు ఉంటే వంద ఆటోలు పెట్టి యాభై ఆటోలు పెట్టి ఇష్టం ఉన్నట్టు రాసుడు. అది ఒక పది సార్లు దొరికిర్రు ఆర్టీఏ తరఫున. దొరికినా కూడా మీరు ఏదో కప్పిపుచ్చుకునే చేసారు. ఇవి కూడా బయటకు వస్తాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరికైనా బయటకు వస్తాయి. తప్పు చేసిన వాళ్ళు మీ కమిషన్లు దాదాలు అన్ని బయటకు వస్తాయి. ఇప్పటికైనా మానుకోవాలి. ఇలా రాజాతి రాజుగా ఇలా కేటీఆర్ ఏలి ఇక్కడ ఐదు రూపాయల బిల్ల పెట్టాలి. అదే యాదాద్రి వెయ్యి కోట్లు పెట్టి నువ్వు డెవలప్మెంట్ చేసినావు, ఆ దేవుణ్ణి డెవలప్మెంట్ చేసినావు, దాన్ని తప్పు పడతలేము. ఇక్కడ వేములవాడ పేదల దేవుడు, రాజన్న దేవుడు, రాజన్న దేవుడికి ఎన్ని నిధులు ఇచ్చినావు అది ఒక్కసారి మీరు చెప్పాలి. లేకపోతే మీరు కేటీఆర్ దగ్గరకు ఒక చర్చించుకోర్రి, మనం ఏం చేసినావు ఏం కాదా అని చర్చించుకొని నువ్వు బయటకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేదు అంటే మీ కేటీఆర్ గారే చెప్పాను ఎన్ని పైసలు ఇచ్చిండో దేవస్థానానికి అని. అది మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. అది మాట్లాడలే ఏమి లేదు చేసిన వాళ్ళ దాని గురించి మాట్లాడు కరెక్ట్ కాదు. ఇక ముందు కూడా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఏదైతే మొన్నటి రోజున టిఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ సాధించిన నాయకులు పెద్దలు గౌరవనీయులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు సిగ్గుండాలి, దాని మీదనే నేను ఇలా చర్చకు సిద్ధం. సిగ్గోలకుండాలనో ఏదైతే ఏదైతే ఏ ఊర్లో అయితే తప్పిపోయిర్రో అదే ఊరికోయి మీ నాయకుడిని కేటీఆర్ని తీసుకొని మీరు రారి, మేమస్తాం. నీవు పది పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాక ఎందుకు హై లెవెల్ బ్రిడ్జీలు నిర్మించకపోయారు? నిర్మించకపోవడం మీ మీ తప్పు అవుతుందా, మా తప్పు అవుతుందా? అధికారంలో ఉన్నది టీఆర్ఎస్ పార్టీ. పది సంవత్సరాలు షాడో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిన కేటీ రామారావు గారు గురించి మాట్లాడితే నీకెందుకు ఉల్కొచ్చింది? నీకేం అవసరం మాట్లాడ? అక్కడి నాయకులు మాట్లాడాలి, సిరిసిల్లకు సంబంధించిన నాయకులు. అది నిజం, వాస్తవం కాబట్టే అది వాస్తవం కాబట్టి అక్కడ నాయకులు వాళ్ళు మాట్లాడలే. నువ్వేదో జబ్బలు తరుచుకొని నీకేదో పదవి వస్తుందని ఆశ కొద్దీ మాట్లాడడం అది నీ అవివేకం. నీకు జీవితంలో ఏ పదవి రాదు, నువ్వేమి కావు, గంతే నీ సంగతి మర్చిపో. ఇంకోటి, మా నాయకుడు ఇప్పుడు వేములవాడ పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. దానికి నువ్వు మా నాయకుడు ఆది శ్రీనివాస్ దాకా అవసరం లేదు, నీకు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించు. ఇప్పుడు చంద్రగిరి శ్రీనివాస్ గారు ఆటో యూనియన్ అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ ఆటో యూనియన్ అధ్యక్ష పదవికి రేపు రాజీనామా చేస్తుండు. నీకు సభ్యత్వం కూడా ఫ్రీగానే ఇస్తాం. నువ్వు మా శ్రీనివాస్ గౌడ్ మీద ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా గెలవాలని కోరుచున్నాను.
రోజున వేములవాడ పట్టణానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు స్థానిక ఎమ్మెల్యే ఆదిశీనన్న పైన విమర్శలు చేయడాన్ని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ఒక నాయకుడు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి రావడం జరిగిందని మాట్లాడడం జరిగింది. అదే నాయకునికి మేము హెచ్చరిస్తున్నాం, ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలు మీ ప్రభుత్వంలో హామీలు ఇచ్చి హామీలు మర్చి ఈరోజు మిమ్మల్ని ఓడగొట్టి ఈరోజు మమ్మల్ని మాకు అధికారం ఇవ్వడం జరిగింది. అది మర్చిపోయి ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఈరోజు ఇష్టం ఉన్నట్టు అవగాహన లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని హెచ్చరిస్తూ, ఈరోజు గత మీ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చేయకపోవడం, దళితునికి మూడెకరాల భూమి ఇస్తామని ఇవ్వకపోవడం, ఈరోజు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేరు, సన్న బియ్యం ఇవ్వలేరు, ఇలాంటి హామీలు కూడా అమలు చేయని పరిస్థితి దుస్థితి ఈరోజు మీది. ఈరోజు వేములవాడ పట్టణానికి వస్తే చాలా అభివృద్ధి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినామని అంటున్నారు. ఈరోజు చామకుంట్లో ఈరోజు కూరగాయల మార్కెట్లో ఓపెన్ చేసి ఇంతవరకు దాంట్లో ఒక్క ఒక్కరన్నా ఒక్కరు కానీ కూరగాయలు అమ్మిన దాఖలాలు లేవు. ఈరోజు ఇంటిగ్రేట్ మార్కెట్ అని ఈరోజు వ్యవసాయ మార్కెట్లో స్లాబులు పోసి ఈరోజు వదిలిపెట్టి మీ యొక్క లబ్ధి కోసం, ఈరోజు మీ యొక్క కమిషన్ల కోసం ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవి మేము అభివృద్ధి చేసినామని గొప్పలు చెప్పుకోవడం కాదు, మీ యొక్క స్వలాభం కోసం, మీరు మీ యొక్క కమిషన్ల కోసం ఇలాంటి ప్రజలకు ఉపయోగపడని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మా నాయకుడు ఆసీనన్న గారు ప్రజలకు ఉపయోగపడే పనులు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్ల వెడల్పు, మీరు పదేళ్ళ అధికారం నుండి రోడ్ల వెడల్పు చేయలే. ఈరోజు మేము ఇరవై నెలలలో ఈరోజు రోడ్ల వెడల్పు చేయడం జరుగుతుంది. రెండో బ్రిడ్జి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేత ఈరోజు రెండు వందల యూనిట్లకి కరెంటు కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు సన్న బియ్యం కానీ, ఈరోజు ఐదు లక్షలు ఉన్న ఎస్క్రిస్టియా ఆరు ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పది లక్షలు పెంచుకోవడం కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానీ, ఈరోజు అనేక అనేక సంక్షేమ పథకాలు, ఇల్లు లేని వారికి నిరుపేదలకు ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి నూట పద్నాలుగు మందికి ఈరోజు బస్ డిపో అక్కడ ఇవ్వడం జరిగింది. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది. ఆ నాయకుడు ఎక్కడ కూడా పోటీ చేయలేడు, ఏ స్థానిక సంస్థలు ఎన్నికల పోటీ చేయలేడు. ఈరోజు అతడు కూడా మాట్లాడే స్థాయి ఏంది ఎమ్మెల్యే గారి మీద? అతడు మాట్లాడే అతనికి మాట్లాడే అర్హత కూడా లేదని హెచ్చరిస్తూ ఈరోజు బహిరంగ చర్చకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సిద్ధం. ఈ వారికే మేము సిద్ధమని చెప్పాం. చెప్తే వాళ్ళు ఎమ్మెల్యే గారు రావాలని అంటున్నారు. ఎమ్మెల్యే మీ మీ స్థాయికి ఎమ్మెల్యే అవసరం లేదు, మేము సరిపోతుంది. గుడి ముంగట కానీ ఎక్కడ కానీ బహిరంగ చర్చకు సిద్ధం. మీరు పది సంవత్సరాలు ఏం చేశారు, మేము ఇరవై నెలల్లో ఏం చేశామనేది చర్చకు సిద్ధం. కాబట్టి ఖబర్దార్, ఇంకోసారి ఆసీనన్న గారు కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వాన్ని కానీ విమర్శిస్తే నాలుక చీరేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.